హాయ్ అండి, ఇది బార్కోట్ నుంచి యమునోత్రి వెళుతూ ఉండగా మార్గ మధ్యంలో ట్రాఫిక్ జామ్ అయి మేము మా వెహికల్స్ అన్నిటినీ ఆపేసి ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నప్పటి దృశ్యాలు. ట్రాఫిక్ చాలా హెవీగా ఉండటం వలన మా వెహికల్స్ అన్నీ కూడా ఓ పక్కకి ఆపేసి ఉన్నాం. ప్రకృతి ఎంత ఆహ్లాదంగా, ఎంత రమణీయంగా ఉందో ఇక్కడ దిగితే కానీ నాకు తెలియలేదు. చూస్తున్నారు కదా, ఆ వెహికల్స్ మొత్తం మావే. ఇది చూడండి, బ్రౌన్ కలర్ బస్, ఇందులోనే మా టీం ఉందన్నమాట. ఈ వరుస వెహికల్స్ మొత్తం మా 180 మంది ఎక్కినవి. చూస్తున్నారు కదూ ఈ ప్రకృతి అందాన్ని. ఇదిగో మరోవైపు కేదార్నాధ్,బద్రీనాధ్ గురించి, ట్రాఫిక్ జామ్ గురించి అక్కడి ప్రభుత్వాలు డిస్కస్ చేసి ఏం చేయాలి అని ఆలోచించి ఓ నిర్ణయం తీసుకున్నాయిట. కేదార్నాథ్లో ఒక 2 డేస్ గుడిని క్లోజ్ చేశారట. ఆ తర్వాత బద్రీనాథ్ గురించి కూడా అదే ఆలోచన చేద్దాము అనుకున్నాయిట. మరి ఎంత 2 డేస్ క్లోజ్ చేసినా తర్వాతైనా తప్పదు కదా. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వీరంతా ఏమవ్వాలి?